హాయ్ అండి, ఈరోజు మీకోసం ఒక కథ. మరి కథలోకి వెళ్తే ఇల్లంతా పచ్చని తోరణాలతో శోభాయమానంగా ఉంది. వైదేహి అమ్మమ్మ శాంతమ్మ హడావిడిగా తిరుగుతూ పండ్లు చెక్కబెడుతూ, అబ్బబ్బా ఏమిటో ఈ పాడు వర్షం, పొద్దునుండి ఒకలా ఆకాశానికి చిల్లు ఉందా అన్నట్టు పడుతూనే ఉంది. ఇలానే రేపు కూడా ఉంటే పెళ్లి సమయానికి ఇబ్బంది అవుతుందనుకుంటూ తిరుగుతున్నది కాస్త ఒక్కసారిగా ఆగి మొహం విచారంగా పెట్టుకుని ఉన్న కూతుర్ని చూసి, ఏమే రాధా, ఇది అసలు పెళ్ళిళ్ళలా ఉందే, సంబంధం కుదిరిన దగ్గర నుండి చూస్తున్నా, ఏదో సర్వస్వం కోల్పోయిన దానిలా ఎందుకే ఆ మొహం అలా పెట్టుకున్నావు అంది కోపంగా. చూడమ్మాయి, ఈ పెళ్లి ద్వారా మీకు అంతా మంచి జరుగుతుంది, నన్ను నమ్ము అంది కూతురు బాధపడడం చూసి. అమ్మా, నువ్వెంత చెప్తున్నా నాకు నేను సర్ది చెప్పుకోలేకపోతున్నా అమ్మా, చూస్తూ చూస్తూ పిల్లను పెళ్లి పేరుతో గొంతు కోస్తున్నట్టు ఉంది అంది రాధా. అమ్మ, అమ్మమ్మ, మీరు చెప్పిన సామాను అన్నీ సిద్ధం చేశాను, ఇక కళ్యాణ మండపానికి చేర్చడమే అంటూ వచ్చాడు వైదేహి తమ్ముడు వరుణ్. వరుణ్ 7వ తరగతి చదువుతున్నాడు. వైదేహి కన్నా 10 ఏళ్ళు చిన్న. అక్క అన్న అక్క మాట అన్న వేదవాక్కు వరుణ్కు. నా బంగారమే, నువ్వొక్కడివేరా నేను చెప్పిన పనులన్నీ చకచకా చేసేది అంటూ మనవణ్ణి ముద్దాడింది శాంతమ్మ. ఎందుకమ్మా అమ్మమ్మను అలా అంటావు? మంచి కుటుంబము, బోలెడు ఆస్తి ఉన్న ఇంటికి అక్క వెళ్తుంది కదా, ఇంకెందుకు దిగులు? ఒరేయ్, నీకేమీ తెలియదు, నువ్వు చిన్నపిల్లవాడివి, మాట్లాడకుండా ఊరుకుంటావా కాస్త? రాధ అలా అనేసరికి అక్క అంటూ వరుణ్ బిక్కమొహం వేసుకుని వెళ్ళిపోయాడు. పెళ్లి బట్టలు సర్దుతూ ఒక పాత పట్టు చీరను వైదేహికి ఇద్దామని వెళ్తూ, చూడమ్మా, వైదేహి నా కన్న కూతురు కాకపోవచ్చు, కానీ దాన్ని చిన్నప్పటి నుండి కంటికి రెప్పలా కాపాడుకుంటూ పెంచాను. ఎన్ని చెప్పు, ఈ పెళ్లి విషయంలో నువ్వు అనవసరంగా నన్ను తొందర పెడుతున్నావేమో, నేను కూడా తొందరపడి తప్పు నిర్ణయం తీసుకున్నానేమో అనిపిస్తుంది. ఇది ఎక్కడి విడ్డూరమే తల్లి, ఇందులో నా బలవంతమేముందే, మంచి సంబంధం కదా, అందులోనూ కాళ్ళ దగ్గరకు వచ్చిన సంబంధం కాదంటే కాశీకి వెళ్ళినా మళ్ళీ దొరకదంటారు కదా, అందుకే చేసుకుంటే బాగుంటుందని నాకు తెలిసిన మంచి చెడు చెప్పాను. అయినా నీ కూతురు ఇష్టమన్నాకే కదా సంబంధం కుదిర్చింది. అది సరే కానీ ఈ చీర లక్ష్మిది, అదే వైదేహి వాళ్ళమ్మ పెళ్లి పట్టు చీర కదా, ఇప్పుడు ఎందుకు ఇస్తున్నావు తనకి? అదా, రేపు పెళ్ళికి ముందు జరిగే పూజకి ఈ చీర కట్టుకుంటే లక్ష్మి అక్క ఆశీస్సులు దానికి ఉంటాయని, ఇలా అయినా కాస్త నా పాప భారం తగ్గించుకుందామని అంది రాధా. బాగుందే, చాలా బాగుందే, పాపము పుణ్యం అనుకుంటూ ఇక నుండి ఇలాగే ఉంటావా జీవితాంతము నువ్వు? చూడు రాధా, మనం చేస్తున్నది మంచినే, ఈ పెళ్లిలో దాని జీవితం బాగుంటుంది, వాళ్ళు చాలా మంచి వాళ్ళు, నువ్వేమి కంగారు పడకు. అది కాదమ్మా, నేను వైదేహి కన్న తల్లిని అయితే ఈ పెళ్ళికి ఒప్పుకునేదాన్నా అని అంది రాధా. అంటే ఏంటే, నేను నీ కన్న తల్లిని కానా? నేను నీకు ఈ పెళ్లి చేయలేదా? అమ్మా, నా విషయం వేరు, వైదేహి విషయం వేరు. నా పెళ్ళికి నా వయసు ఎంత, ఇప్పుడు వైదేహి వయసు ఎంత, అన్నీ తెలిసి కూడా ఇలా మాట్లాడతావేంటి? దూరంగా ఉండి ఇది అంతా వింటున్న వైదేహి అమ్మ అని ఒక్కసారిగా గట్టిగా ఏడుస్తూ వచ్చి, ఏంటమ్మా ఇన్నాళ్ళు లేనిది ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నావు అంటే ఈ పెళ్లితో నన్ను పరాయిదాన్ని చేసేసావు కదమ్మా అంది. చీ, అదేం మాటలు వైదేహి, నువ్వెప్పుడు నా కూతురువేరా తల్లి. నాకు మా అమ్మ ఎలా ఉంటుందో తెలియదు, అసలు ఎవరో కూడా తెలియదు, నాకు నువ్వే అమ్మవి అంటూ పట్టుకుని ఏడ్చింది. పిచ్చి తల్లి, నువ్వు మా కోసమే కదా ఈ పెళ్లికి ఒప్పుకున్నావు. తమ్ముడు భవిష్యత్తు బాగుంటుంది, వాడును గొప్ప ప్రయోజకుణ్ణి చేస్తామని అంటే కదా నువ్వు ఒప్పుకున్నావు అంటుంది. అమ్మ అలా ఎప్పుడు అనుకోకమ్మా, నాకు మీరు సంతోషంగా ఉండటం కావాలి, మీకోసం నేను ఏమైనా చేస్తాను. నా కోసం నువ్వెంత కష్టపడ్డావో తెలుసు. ఇలా అయినా నాకు నీ రుణం తీర్చుకునే అవకాశం దక్కింది అని సంతోషిస్తున్నాను. అయినా నాకు నువ్వు చేసిన దాని ముందు ఇదేమి పెద్ద విషయమే కాదు. నా ఇష్ట ప్రకారం ఈ పెళ్లి జరుగుతుంది, నువ్వే దిగులు పెట్టుకోకు అని వెళ్ళిపోయింది. కూతురు మాటలు విని మౌనంగా ఉండిపోయింది రాధ. మనవరాలు గొప్ప మనసుకు మాటలకు కంటతడి పెట్టుకుంది శాంతమ్మ. వీళ్ళ మాటలు విన్న వరుణ్కి ఏమీ అర్థం కాకపోయినా అక్క తన కోసం ఇదంతా చేస్తున్నందుకు అక్కకి తన మీద ఉన్న ప్రేమకు పొంగిపోయాడు. మరుసటి రోజు తెల్లవారుజామునే పెళ్లి మండపానికి వెళ్ళటానికి తయారవుతున్న వైదేహి తన కన్నతల్లి చీరను గుండెలకు హత్తుకొని మురిసిపోతుంది. ఆ చీర కట్టుతో తన కన్నతల్లి స్పర్శను అనుభూతి పొందుతూ పుట్టిన దగ్గర నుండి ఇప్పటి వరకు తన జీవితంలో జరిగిన సంఘటనలను తలుచుకుంటూ గతంలోకి వెళ్ళిపోయింది. రాజుకు ఒక ప్రైవేట్ కంపెనీలో చిన్న ఉద్యోగం. రాజు జీవితంలోకి భార్య లక్ష్మితో పాటు కొన్నాళ్ళకి చిన్నారి వైదేహి వచ్చింది. సాఫీగా సాగే వారి జీవితంలో అనుకోని విధముగా వైదేహి పుట్టిన సంవత్సరంలోపే లక్ష్మి జబ్బుతో కన్నుమూసింది. కూతురుకు తల్లి అంటూ ఉండాలి, తన కోసం కాకపోయినా కూతురు కోసమైనా మళ్ళీ పెళ్లి చేసుకోమని బంధువులందరూ బలవంతం చేసినా పట్టించుకోడు రాజు. కానీ రాను రాను పిల్లను చూసుకుంటూ ఉద్యోగానికి వెళ్ళటానికి ఇబ్బంది అవుతుందని గ్రహించిన రాజు పిల్ల కోసమని ఇక తప్పక పెళ్లికి ఒప్పుకున్నాడు. చాలా సంబంధాలు కుదిరి చివరి క్షణంలో తప్పిపోవటం, ఎన్నాళ్ళకి పెళ్ళి అవ్వకపోవటంతో బాగా కృంగిపోయిన శాంతమ్మకు తెలిసిన వాళ్ళు రాజు గురించి చెప్తే తనే స్వయంగా వెళ్ళి పెళ్లి కుదుర్చుకుని వస్తుంది. అలా రాజు వైదేహిల జీవితంలోకి రాధ వచ్చింది. వచ్చి రాగానే ఆ పసిదాని బోసి నవ్వులు చూసి అప్పటి వరకు పెళ్లి తాలూకు ఉన్న భయాన్ని, అపోహలను అంతా మర్చిపోయి వెంటనే ఆ పిల్లను అక్కున చేర్చుకుంది రాధ. అప్పటి నుండి సొంత తల్లి కూతుల్లా కలిసిపోతున్నారిద్దరు. కొన్నాళ్లకు శాంతమ్మ ఆరోగ్యం దృష్ట్యా రాధ దగ్గరికి వచ్చేసింది. రాధకు అంటూ ప్రత్యేకంగా పిల్లలు లేరు అని శాంతమ్మ అప్పుడప్పుడు బాధపడినా రాధ మాత్రం ఏమీ పట్టించుకునేది కాదు. నాకు నా కూతురు ఉంది చాలు అనేది. చాలా ఏళ్ల తర్వాత రాధకు వరుణ్ పుట్టాడు. వైదేహి కూడా పెద్దదవ్వటం, తమ్ముడు బాగోగులు చూడటం, ఇంట్లో చేదురు వాదురుగా ఉంటూనే చదువు పూర్తి చేసింది. అలా ఆనందంగా సాగుతున్న వారి జీవితంలో అనుకోని విధంగా రోడ్డు ప్రమాదంలో రాజు తీవ్రంగా గాయపడి పూర్తిగా ఇంటికి పరిమితమైపోయాడు.
రాజు పనిచేసే కంపెనీ వాళ్ళు మానవతా దృక్పథంతో వైదేహి డిగ్రీ పూర్తి చేసిందని తెలిసి తండ్రి ఉద్యోగం తనకి ఇచ్చారు. అలా కుటుంబ బాధ్యత వైదేహి మీద పడింది. అటు తండ్రి వైద్యం కోసం చేసిన అప్పులు తీర్చడానికి అన్ని విధాలుగా కష్టపడుతూ ఇటు తమ్ముణ్ణి చదివిస్తుంది. అక్క కష్టాన్ని చూసిన వరుణ్, అక్క నువ్వొక్కదానివి ఎంతని కష్టపడతావు? ఇక నుండి నేను కూడా చదువుకుంటూ పనిలోకి వెళ్తానక్కా అన్నాడు వరుణ్. ఒరే ఇందులో కష్టమేముందిరా? నువ్వు చదువుకొని మంచిగా స్థిరపడితే నువ్వు అంటున్నావే అదే ఆ కష్టానికి తగిన ప్రతిఫలం దక్కినట్టు ఉంటుంది. కాబట్టి ఇలాంటివేం మనసులో పెట్టుకోకుండా బాగా చదువుకో అని చెప్పి వెళ్ళిపోయింది వైదేహి. ఒకరోజు శాంతమ్మ రాజు రాధలతో మన కష్టాలు బాధలు ఎప్పుడూ ఉండేవే. పిల్ల పెళ్లి ఈడుకు వచ్చింది, పెళ్లి చేసేస్తే మన బాధ్యత తీరిపోతుంది అని చెప్తూ ఉంటుంది. సరిగ్గా అదే సమయానికి శాంతమ్మ దూర బంధువు రాధకు వరసకు అన్నయ్య అయిన మూర్తి వచ్చాడు. సరిగ్గా చెప్పావు పిన్ని. నువ్వా మూర్తి? రారా, ఎలా ఉన్నావు? అన్నయ్య రా, ఈ మధ్య రావటం లేదేంటి? బాగున్నాను పిన్ని, కాస్త పని ఒత్తిడి వల్ల రాలేకపోయానమ్మా. బావా నీ ఒంట్లో ఎలా ఉంటుంది? ఏముండటం బావా, ఎందుకు పనికిరాని వాడిని అయిపోయాను. కూతురు కష్టపడితే తిని కూర్చుంటున్నాను. ఏం కాదు బావా, అంతా సర్దుకుంటుంది. పిన్ని చెప్పినట్టు మన వైదేహికి పెళ్లి చేస్తే. అన్నయ్య ఇప్పుడు ఉన్న పరిస్థితి నీకు తెలియంది కాదు. అది తెస్తేనే గడుస్తుంది. నువ్వు కూడా అడపదడప సాయం చేస్తూనే ఉన్నావు. ఇలాంటప్పుడు పెళ్ళి అంటే ఎలా చెప్పు అంది రాధ. మీరేమి అనుకోనంటే ఒక విషయం చెప్తాను. ఒక మంచి సంబంధం వచ్చింది, అది చెప్పడానికి వచ్చాను. అవునా, వివరాలేంట్రా అబ్బాయి చెప్పు. చాలా పెద్దింటి వాళ్ళు, గొప్ప మనసు కలవాళ్ళు కూడా. బోలెడు ఆస్తి ఉంది, దేనికి లోటు లేదు. ఆ అబ్బాయి అయితే చాలా చాలా మంచివాడు, వంక పెట్టడానికి లేదు అంటే నమ్మండి. మొన్న ఈ మధ్య గుడిలో జరిగిన గోదా కళ్యాణంకు వచ్చారు వాళ్ళు. అక్కడ మన అమ్మాయిని చూసారట. వాళ్ళ పెద్ద అబ్బాయికి అడిగారు. అప్పుడే మీకు చెబుదామంటే కుదరలేదు. మళ్ళీ వాళ్ళే ఒకటికి రెండు సార్లు అడిగారు, నన్ను కనుక్కున్నారా మీరు అని. మరి ఇంకేమీ, అన్నీ బాగుంటే చూసుకోవడానికి రమ్మని చెప్పండి అంది శాంతమ్మ. అమ్మ ఉండు, నీకు అన్నిటికీ తొందరే, మనము కూడా అన్నీ కనుక్కోవాలి కదా అంది రాధ. బావా పెద్ద ఇంటి వాళ్ళు అంటున్నావు, వాళ్ళకి మనం ఎక్కడ సరిపోతామన్నాడు రాజు. అదేం లేదు బావా, వాళ్ళకి కట్న కానుకలు ఏమీ వద్దన్నారు. పిల్ల చక్కగా ఉంది, ఇంకా వాళ్ళలో కలిసిపోతే చాలు అంటున్నారు. అది కాక వాళ్ళే ఎదురు కట్నం ఇస్తామని కూడా అంటున్నారు. ఇంకా మీ గురించి తెలుసుకుని బావ వైద్యానికి డబ్బులు సాయం చేస్తాము, వరుణ్ బాధ్యత అంతా వాళ్ళదే అంటున్నారు అన్నాడు మూర్తి. ఏంటి ఎదురు కట్నం ఇస్తామన్నారా? పైగా వరుణ్ బాధ్యత అంతా వాళ్ళదన్నారా అని నోరు వెళ్ళబెట్టింది శాంతమ్మ. ఇంకేమి లక్షణమైన సంబంధం, మన వైదేహి అదృష్టమే అదృష్టమని మురిసిపోయింది శాంతమ్మ. ఏంటి అయినా అంత ఎదురు కట్నం ఇచ్చి బాధ్యతలు కూడా తీసుకునేంతలా ఉన్నారంటే ఏమిటి సంగతి అని అడిగింది రాధ.
అది చెల్లి, ఇక్కడ రెండు విషయాలు ఉన్నాయి. అవి అవి అంటూ నసుగుతున్నాడు మూర్తి. ఏంటన్నయ్య ఆ విషయం చెప్పకుండా నీళ్ళు నములుతున్నావేంటి అని అడిగింది రాధ. అది ఏంటంటే అబ్బాయి మన వైదేహి కన్నా 10 ఏళ్ళు పెద్దవాడు. అది కాక మొదటి భార్య కవలను కని ప్రసవన సమయంలోనే చనిపోయింది అని చెప్పి పిల్లలకు తల్లి కోసమని ఆ అబ్బాయిని బలవంతంగా ఒప్పించారు వాళ్ళు అన్నాడు మూర్తి. వెంటనే అన్నయ్య కదా అని ఏదో సాయం చేశావని మర్యాదగా చూస్తుంటే నువ్వు చేసే పని ఇదా? కూతుర్ని చూస్తూ చూస్తూ వయసులో 10 ఏళ్ళు పెద్దవాడికి, రెండో పెళ్లి వాడికి, పైగా ఇద్దరు పిల్లల తండ్రి అయిన సంబంధం తెచ్చి గొప్పలు చెప్తున్నావు అని గట్టిగా అరిచింది రాధ. బావా, వైదేహికి ఏంటి ఇలాంటి వానను తీసుకువచ్చింది అని అడిగారు రాజు. చూడన్నయ్యా, నా మాటగా చెప్పు, కష్టాల్లో ఉన్నాం కదా అని నా కూతుర్ని ఎవరికి పడితే వాళ్ళకిచ్చి చెయ్యమన్నారు అని చెప్పు. అయినా అంత కర్మ ఏం పట్టలేదు దానికి. ఇంకో మాట కూడా విను, నీ సాయం మేము ఏమీ ఉంచుకోము. ఇలాంటి వాటి కోసం అయితే దయచేసి నువ్వు మా ఇంటికి రావనక్కర్లేదు అని మూర్తి మొహం మీద చెప్పేసింది రాధ. రాధ, ఆవేశపడకు నువ్వు అని వారించారు శాంతమ్మ రాజు. మీరు ఆగండి అని అక్కడితో ఇలాంటివి ఇక రాకూడదన్నయ్యా. రాధ కోపంలో కూడా నిజం ఉండటంతో మౌనంగా వెళ్ళిపోయాడు మూర్తి. కొద్ది రోజులుగా ఇల్లు అంత గంభీరమైన వాతావరణంలో ఉంది. ఇంకా లాభం లేదని శాంతమ్మ ఒకరోజు రాధా రాజులతో ఈ విషయమే మాట్లాడింది. ఒప్పుకోమని అంతా బాగుంటుంది, అందరూ సంతోషంగా ఉంటారు, ఇందులో తప్పు ఏమీ కనిపించడం లేదు అంది. రాధా రాజులు దీనికి అస్సలు ఒప్పుకోలేదు. అది కాదు, నేను పెద్దదాన్ని, అనుభవంతో చెప్తున్నా, ఈ పెళ్లి చేయటం వల్ల మీకు ఏమీ నష్టం ఉండదు, మీరు కష్టాల నుండి బయటపడతారని చెప్తూ ఉండగా వైదేహి వచ్చింది. ఏంటమ్మమ్మా, ఎవరికి పెళ్ళి, ఎవరికి కష్టాలు తీరుతున్నాయంటున్నావు అంటూ వచ్చింది. వెంటనే రాధా, అమ్మమ్మ ఏదో ఒకటి అలా అంటూనే ఉంటుంది కానీ ముందు నువ్వు వెళ్ళి స్నానం చేసిరా అని పంపేసింది. అమ్మ, నువ్వు వైదేహి దగ్గర ఈ విషయం ఎత్తకు అని చెప్పేసింది. అది కాదే, ఎన్నాళ్ళని ఎలా ఉంటావు, దానికి పెళ్ళి అంటూ చేయాలి కదా, అదేదో మనల్ని వెతుక్కుంటూ వచ్చిన వాళ్ళని ఎందుకు కాదనాలి? నీ పెళ్లి విషయంలో ఎన్ని ఇబ్బందులు పడ్డాను నాకు తెలుసు, అవి అన్నీ మీరు కూడా పడద్దు అని నేను ఎంతలా చెబుతున్నది అని అంది శాంతమ్మ. అది కాదమ్మా, నా పరిస్థితి వేరు, వైదేహిది వేరు, వైదేహికి ఏమి తక్కువ అని తనకి ఇలాంటి సంబంధం చేయాలి అంది రాధ. ఈ మాటలు విన్న వైదేహి ఏంటి విషయం అని పట్టుబట్టి అడగడంతో శాంతమ్మ జరిగిందంతా చెప్పింది. అంతా విన్న వైదేహి మౌనంగా లోపలికి వెళ్ళిపోయింది. అమ్మ చూడు, నీ వల్ల వైదేహి వెళ్ళిపోయింది, తను అడిగితే మాత్రం నువ్వు చెప్పేస్తావా, అసలు ఏమీ ఆలోచించవా నువ్వు, చూస్తూ చూస్తూ దాని జీవితాన్ని ఊబిలోకి నెట్టేస్తావా అని దెబ్బలాడింది రాధ. ఇది అంతా విన్న వైదేహి లోపల నుండి వస్తూ, అమ్మ ఇప్పుడు ఏమైందని ఇంతలా గొడవ చేస్తున్నావు? అమ్మమ్మ మామయ్య చెప్పింది మన కోసమే కదా, ఇప్పుడే నేను మామయ్యతో మాట్లాడాను, వస్తున్నాడు కూడా అంది. రాధా రాజులు ఆశ్చర్యంతో మొహమొహాలు చూసుకున్నారు. నీకేమైనా పిచ్చి పట్టిందా వైదేహి అని అడిగింది రాధ. అమ్మ, మరి నువ్వు పెళ్లి చేసుకున్నప్పుడు ఇలా ఎందుకు ఆలోచించలేదు?
ఇలా ఆలోచిస్తే నాకు ఇంత మంచి అమ్మ దొరికేదే కాదు కదా అంది వైదేహి. ఆ సంబంధం తనకి ఇష్టమే అన్న వైదేహిను ఆశ్చర్యంగా చూస్తుంది రాధ. ఏంటమ్మా అలా చూస్తున్నావు? ఒక్క మాట చెప్పమ్మా. మరి నీకు ఏం తక్కువని అప్పటికే పెళ్ళయింది. నేను చంటి పిల్లని తెలిసే నాన్నని పెళ్లి చేసుకున్నావు కదా, మరి అప్పుడు నువ్వెందుకు ఆలోచించలేదు అంది వైదేహి. చూడు వైదేహి, ఎప్పుడో 20 ఏళ్ల క్రితం జరిగిన నా పెళ్ళిని ఇప్పుడు జరిగే నీ పెళ్లితో ఎందుకు ముడిపెడుతున్నావు? అప్పటి నా పరిస్థితి వేరు, ఇప్పుడు నీ పరిస్థితి వేరు. ఇంతలో మూర్తి రావటంతో రారా అబ్బాయి అంది శాంతమ్మ. వైదేహి వెంటనే రమ్మని ఫోన్ చేస్తే హడావిడిగా వచ్చాను పిన్ని. హా మామయ్య, అమ్మమ్మ నాకు ఈరోజు చెప్పింది ఈ సంబంధం గురించి. నాకు ఇష్టమే, ఇందులో పెద్దగా ఆలోచించవలసిన అవసరం లేదు. చూడమ్మా, మేము నీకు భారంగా ఉన్నాం, కానీ నువ్వు మాకు భారం కాదు. నువ్వు ఇలాంటి నిర్ణయం తీసుకోవడం నాకైతే అస్సలు ఇష్టం లేదు అన్నాడు రాజు. నాన్న, నేను ఏదో మీకోసం ఈ పెళ్లి చేసుకుంటున్నాను అనుకోవద్దు. నేను అన్నీ ఆలోచించే దీనికి ఒప్పుకున్నాను నాన్న. దయచేసి మీరు కూడా ఒప్పుకోండమ్మా. ఎందుకు ఒప్పుకోవాలి వైదేహి? నిజం చెప్పు. నువ్వు నాన్న కోసం, తమ్ముడు భవిష్యత్తు కోసమే ఈ పెళ్లికి తప్పక చేసుకున్నావు కదా. అదే అయితే ఈ పెళ్లికి నేను ఒప్పుకోను. ఇవి అన్నీ కొన్నాళ్ళకి సెటిల్ అయిపోతాయి. దానికోసం నీ జీవితాన్ని పాడు చేసుకోకు. వయసులో పెద్దవాళ్ళని పెళ్లి చేసుకోవటం వల్ల చాలా ఇబ్బందులు ఎదురవుతాయి. నీకు అవి ఏమీ తెలియవు. నువ్వు ఇంకా చిన్నపిల్లవి తల్లి అంది రాధ. అమ్మ, వాళ్ళు మీ బాధ్యత తీసుకుంటాము అన్నారని చేసుకోవటం లేదు. వాళ్ళు చూసినా చూడకపోయినా నా పెళ్లి తర్వాత కూడా తమ్ముడి చేతికి అంది వచ్చే వరకు మీకు నేను ఉన్నాను. మరి ఇంకేంటి, ఎందుకు మరి చేసుకుంటానంటున్నావు అసలు అంటూ మనవరాలు చెప్తున్నది అర్థం కాక అసలు విషయం తెలుసుకుందామని అడిగింది శాంతమ్మ. మీరు నా పెళ్లి గురించి ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతోనే ఈ పెళ్లి చేసుకుంటున్నాను. నాన్న, మీరెవరు తిరిగే పని లేకుండా వచ్చిన సంబంధం కదా, అందుకే. మీరన్నట్టు వాళ్ళ తమ్ముడు చదువు గురించి చూసుకుంటే మరీ మంచిదే. మన వాడు బాగుపడ్డం కన్నా కావాల్సింది ఏముంది? వైదేహి చెప్పిన అన్ని కారణాలు విని అన్నీ మాట్లాడుకున్నాక ఇక చేసేదేమీ లేక ఆఖరికి బలవంతంగా రాజు రాధా పెళ్లికి ఒప్పుకున్నారు. మూర్తి, నువ్వు వాళ్ళకి విషయం చెప్పు. ఇక నుండి పెళ్లి పనులు అన్నీ నువ్వే చూడాలి అంది శాంతమ్మ. సరే పిన్ని, వాళ్ళతో మాట్లాడి మీకు చెప్తాను. మూర్తి వాళ్ళకి చెప్పటం, వాళ్ళు సాంప్రదాయంగా ఒకసారి వచ్చి అమ్మాయిని చూడటం, ఇరువైపుల వారు ఏకంగా నిశ్చితార్థానికి సిద్ధపడడం జరిగిపోయాయి. అబ్బాయి తల్లి సునీత, తండ్రి వీరేంద్ర గారు నిశ్చితార్థానికి ఏర్పాట్లు చేస్తున్నారు. ఆఫీస్ నుండి అప్పుడే వచ్చిన వాళ్ళ పెద్ద అబ్బాయి రాజీవ్తో, నిశ్చితార్థం 2 రోజుల్లో పెట్టుకున్నాము, నీకు గుర్తుందా? అమ్మాయిని చూడ్డానికి రాలేదు సరికదా, కనీసం తన ఫోటో కూడా చూడలేదు నువ్వు. నువ్వు చూడలేదు, అమ్మాయి అయినా చూడాలి కదా. ఆ అమ్మాయి మంచిది కాబట్టి చూడకుండానే ఒప్పుకుంది. నిశ్చితార్థం మాత్రం అలా జరగకూడదు. ఆ రోజు నువ్వు ఏ పనులు పెట్టుకోకుండా మాతోనే ఉండాలి అంది సునీత. అమ్మ, మీరు ఒక అమ్మాయిని చూసి ఈ ఇంటి కోడలుగా అనుకున్నారు.
ఇక నేను చూడాలి ఉండాలి అని ఎందుకు అనుకున్నారు? నాకైతే వాళ్ళ బలహీనతను మనం అనుకూలంగా మార్చుకున్నామనిపిస్తుంది. నాకైతే అస్సలు ఇష్టం లేదు. రాజీవ్, నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందనుకుంటా అన్నాడు వీరేంద్ర. ఆ అమ్మాయి పద్ధతి సంస్కారం నచ్చి ఆ అమ్మాయి కనుక పిల్లలకు తల్లిగా వస్తే వాళ్ళ కన్న తల్లి లేని లోటు తీరుతుందని ఎన్నో విధాలుగా ఆలోచించి ఈ సంబంధం కుదుర్చుకున్నాం తప్ప నువ్వు అనుకున్నట్టు మాత్రమైతే కాదు. ఆ అమ్మాయి కూడా కన్న తల్లిని చిన్నప్పుడే పోగొట్టుకుంది. అందుకే తల్లిగా ఓ ఆడపిల్లగా ఆలోచించి పిల్లలకు దగ్గర కాగలదని మా నమ్మకం రా అంది సునీత. సరే మీ ఇష్టం, నాకు రావాలని లేదు, నేను రాను అని రాజీవ్ లోపలికి వెళ్ళిపోయాడు. వీడు ఏంటండి ఇలా అంటున్నాడు, ఇలా అయితే పెళ్ళయ్యాక ఎలా అంది వీరేంద్రతో. నువ్వు కంగారు పడకు, కోడలుగా వచ్చే ఆ అమ్మాయి మీద నాకు నమ్మకం ఉంది, అంతా సవ్యంగా జరుగుతుంది. హా అన్నట్టు చెప్పడం మర్చిపోయా. బిజినెస్ మీటింగ్స్కు ఢిల్లీ వెళ్ళిన చిన్నోడుకు ఫోన్ చేసి విషయం చెప్పి అన్ని మీటింగ్స్ క్యాన్సిల్ చేసుకుని రమ్మని చెప్పా. వాడు ఎంత త్వరగా అయితే అంత త్వరగా వస్తా అన్నాడు. అన్నదమ్ములు ఇద్దరూ రామలక్ష్మణులా ఉంటారు, ఒకరంటే ఒకరికి ప్రాణం. చిన్నోడు చెప్తే అయినా పెద్దోడు ఏమైనా మారతాడేమో అంది సునీత. నిశ్చితార్థం రోజు రానే వచ్చింది. అల్లుడు గారు వస్తారన్నారు, రాలేదేంటి అన్నారు రాజు. ఆ అబ్బాయికి పెళ్ళి ఇష్టమో లేదో, పెళ్లి పట్ల అంత సుముఖంగా లేరు అని ఇదివరకు అన్నారు మా అన్నయ్య. అలాంటిదేం లేదు కదా అంది రాధ. ఇప్పటికైనా తప్పిపోయిందేమీ లేదు అనే ఆశతో. అలాంటిదేమీ లేదండి, మా చిన్న అబ్బాయి కూడా ఊళ్ళో లేకపోవటంతో ఆఫీస్ పనులన్నీ వీడే చూసుకున్నాడు. ఏదో ముఖ్యమైన పని పడిందంట, అందుకే రాలేను అని ఇందాకే మాకు ఫోన్ చేసి చెప్పాడు అన్నారు సునీత వీరేంద్ర. అమ్మాయికు నగలు బట్టలు ఇచ్చి తయారై రమ్మంది సునీత. నిశ్చితార్థం అయింది, పెళ్లి ముహూర్తం కూడా పెట్టుకున్నారు. పెళ్లికి పెద్దగా మా వాళ్ళు ఎవరు రారు, మీరెంతమంది వస్తారో చెప్పండి, మేము ఆ ఏర్పాట్లు చేస్తాం వదిన గారు అంది రాధ. మేము ఎవరిని ఎక్కువ మందిని పిలవటం లేదండి, పెళ్ళికంతా సమయం కూడా లేదు కదా, 2 రోజులు అయ్యాక రిసెప్షన్ పెట్టి అప్పుడు మాత్రం పిలుద్దాం అనుకుంటున్నామంది సునీత. ఇంకా పెళ్లి తంతు, మీ పద్ధతులు, మీ వసతి ఏర్పాట్లకు కావలసిన అన్ని విషయాలు చెప్తే మా బావమూర్తి ఆ ప్రకారంగా తన ఏర్పాట్లు చేస్తారు అన్నాడు రాజు. బావగారు మీరేమీ హైరాణ పడవద్దు, అన్నీ మేమే చూసుకుంటాం, మీరు మా కోడలతో మండపానికి రండి చాలు అన్నాడు వీరేంద్ర. చాలా సంతోషమండి, మీరు చాలా గొప్పవాళ్ళు అంది శాంతమ్మ. అలా ఏం లేదండి, మా ఇంటి పిల్లను మేము ఘనంగా తీసుకువెళ్తున్నామంతే అంది సునీత. ఇక సెలవు అని వెళ్ళిపోయారు సునీత వీరేంద్ర. అప్పటి నుండి ఇరు కుటుంబాల్లో ఒకటే హడావిడి. రాజీవ్ తమ్ముడు రఘురాం రావటం, ఇల్లంతా ఒకటే హడావిడి చేయటంతో సునీత విషయం అంతా చెప్పి, మీ అన్నయ్యకి అసలు ఇష్టమే లేదురా, నువ్వే వాడిని ఒప్పించాలి పెళ్ళికి, ఇలా అంటి ముట్టనట్టు ఉంటే ఎలా చెప్పు అంది. సరే అమ్మా, నేను అన్నయ్యతో మాట్లాడతా అన్నాడు రాఘవ్. అన్నయ్య షాపింగ్ అంతా అయిపోయిందన్నారు, ఇంకా ఏమైనా ఉంటే మన ఇద్దరిని వెళ్ళమన్నారు నాన్న.
రాఘవ్, నిజం చెప్పనా, నాకు అస్సలు ఇష్టం లేదురా. ఆ అమ్మాయి చాలా మంచిదంటున్నారు, కానీ ఇద్దరు పిల్లలు ఉన్న వాణ్ణి ఆ అమ్మాయి చేసుకుంటుందంటే వాళ్ళ కుటుంబ పరిస్థితి అర్థం చేసుకో. పిల్లలకి తల్లి కావాలి, కానీ నేను పెళ్ళికి అస్సలు సిద్ధంగా లేను. నువ్వు చెప్పిరా రఘు, నా పిల్లల్ని నువ్వు సొంత పిల్లల్లా చూస్తావు. మీరంతా ఉండగా వాళ్ళకి ఇంకా ఏం లోటు ఉంటుంది? అన్నయ్య, నువ్వు చెప్పింది నిజమే. ఎవరు ఎలా ఉన్నా వాళ్ళ తర్వాత నాకు ఎవరైనా నా కళ్ళల్లో పెట్టి చూసుకున్నాను నేను. కానీ మేమెంతమంది ఉన్నా మంచి చెడు వాళ్ళకి తల్లి అంటూ ఉండాలి కదా. కాబట్టి వాళ్ళ కోసం తప్పదన్నయ్యా. సరేరా, చూద్దాం. నీ మాట విన్నాను కదా. నువ్వు ఇప్పుడు నాకు ఒక మాట ఇవ్వాలి. నీ పెళ్లి విషయంలో నేను చెప్పింది నువ్వు కూడా వినాలి, సరేనా అన్నాడు రాజీవ్. నా పెళ్లి నీ చేతుల మీదుగా నువ్వు ఎవరిని చేసుకోమంటే వాళ్ళని చేసుకుంటా, సరేనా అన్నయ్య అన్నాడు. వీళ్ళకి నేను ఎన్ని చెప్పినా మండపానికి వెళ్తే కానీ అర్థం కాదు నేను ఎందుకు చెప్తున్నానన్నది అనుకున్నాడు మనసులో రాజీవ్. అలా అన్ని పనులు సాగిపోతున్నాయి. పెళ్లికి ముందు రోజు నుండి ఒకటే వర్షం. చూడు రఘు, ఈ పెళ్లి జరగటం అంత మంచిది కాదేమో, అందుకే ఇలా వర్షం అన్నాడు రాజీవ్. ఇక ఆపుతావా రాజీవ్, రేపు పెళ్లి పెట్టుకుని ఏంటి మాటలు అన్నాడు వీరేంద్ర. త్వరగా వెళ్ళి పడుకోండి అంతా, రేపు తెల్లవారుజామునే వెళ్ళాలి, అర్థమైందా? సునీత, అన్నీ పెట్టావో లేదో ఒకసారి చూసుకో, ఏది తేడా రాకూడదు. సరే అండి, మీ మేనత్త వచ్చారు కదా, అన్నీ ఆవిడ చూసుకున్నారు, అయినా నేను ఒకసారి మళ్ళీ చూసుకున్నాను అంది సునీత. ఒక్కసారి కూడా అమ్మాయి అబ్బాయి ఒకరినొకరు చూసుకోలేదు, కనీసం ఫోన్లో కూడా మాట్లాడుకోలేదు. పెళ్ళికి మాత్రం సిద్ధపడిపోతున్నారు. పర్లేదంటావా రాధా అన్నాడు రాజు. అదేనండి నా బాధ కూడా. ఎప్పుడు వదిన గారిని అడిగినా ఏదో ఒకటి చెప్పి దాటేస్తున్నారు తప్ప ఒక్కసారి కూడా మాట్లాడించలేదు. నాకు ఆందోళనగా ఉందండి అంది రాధ. సరిపోయింది, వాళ్ళు ఏమైనా మనకులాగా చిన్న చితక పనులు చేసుకునే వాళ్ళు అనుకున్నారా ఏంటి? కోట్లలో వ్యాపారం, వాళ్లకు తీరిక ఉండాలి కదా. కాబట్టి మొగుడు పెళ్ళామిద్దరు పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకోకుండా నిద్రపోండి, రేపు త్వరగా లేవాలి అంది శాంతమ్మ. ఈ వర్షం ఇప్పట్లో తగ్గేలా లేదు. తెల్లవారేలోపు కాస్త తెరుపు ఇచ్చినా చాలు మండపానికి వెళ్ళిపోవాలి. అక్కడ పూజ టైంకి ముందే వెళ్ళాలి, అర్థమైందా అని మరోసారి చెప్పి వెళ్ళింది శాంతమ్మ. అమ్మమ్మ మాటలు విన్న వైదేహి, భగవంతుడా, మంచు చెడు అన్నిటికీ నువ్వే దిక్కు తండ్రి. ప్రతి వర్షం నా జీవితాన్ని కొత్త మలుపు తిప్పింది. ఈసారి ఏమవుతుందో చూడాలి అనుకుంది వైదేహి. అమ్మ వైదేహి, చినుకులు ఇప్పుడే తగ్గుతున్నాయి, కాసేపట్లో కారు పంపిస్తాము అని ఫోన్ చేశారమ్మ మీ అత్తగారు. కాబట్టి త్వరగా తయారవమ్మా అనే పిలుపుతో గతంలో నుండి బయటకు వచ్చింది. మండపానికి అందరూ నెమ్మదిగా చేరుకున్నారు. వైదేహి వాళ్ళమ్మ చీరలో కుందన బొమ్మలా మెరిసిపోతుంది. పెళ్ళికి కొద్ది మందే వచ్చారు. అందరి కళ్ళు తన మీదే. అక్కడ ఎవరికి వారు పెళ్లి హడావిడిలో ఉన్నారు. రాధ మాత్రం క్షణం కూడా వైదేహిని వదిలిపెట్టడం లేదు. ఇంతలో ఒక పెద్ద ఆవిడ, వైదేహి గదిలోకి వచ్చింది. పెళ్లి కూతురు చక్కని బొమ్మలా ఉంది అని మెటికలు విరిచింది. నేను విన్నది నిజమేనా అంది రాధతో. మీరేం విన్నారు అండి? ఇదిగో అమ్మాయి, నీ ముందే చెప్తున్నాను, ఏమనుకోకు, మనసులో ఉంచుకో నేను చెప్పిన విషయం అంది వైదేహితో. ఇంతకీ ఏంటి అండి సంగతి అంది రాధ. అదా, ఈ అమ్మాయి సవితల్లి పోరుపడలేకే ఈ పెళ్లి చేసుకుంటుందంట కదా, మండపంలో అనుకుంటుంటే విన్నాను. లేకపోతే పోయి పోయి ఇలాంటి వాడిని చేసుకోవడం ఏంటి అంది. రాధే ఆ తల్లి అని ఆవిడకి తెలియక ఇంకా ఆ అబ్బాయికి పెళ్ళి అస్సలు ఇష్టం లేదట, బలవంతంగా చేస్తున్నారట. రాధ కళ్ళ వెంబడి నీళ్లు కారాయి ఒక్కసారిగా. అమ్మ, ఎవరో ఏదో అన్నారని నువ్వెందుకమ్మ బాధపడతావు? నిజానికి నీకోసమే పెళ్లి చేసుకున్నాను. ఎప్పుడు నువ్వు నన్ను సవితి కూతుర్లా చూడలేదు. తమ్ముడు పుట్టిన వాడితో సమానంగా, ఇంకా చెప్పాలంటే ఎక్కువగా చూసావు నన్ను. ఇలాంటి తల్లి దొరికినందుకు తన పెంపకంలో పెరిగిన నేను చాలా అదృష్టవంతురాలను. నేను కూడా ఆ పిల్లలను ఇలాగే పెంచుతాను. నా ఊపిరున్నంత వరకు వాళ్ళకి నేను కన్న తల్లిని కానని తెలియనివ్వను అంది. అయినా నేను పిల్లల కోసమే పెళ్లి చేసుకుంటున్నా, తన కోసం కాదు. నేను కాకుండా ఇంకొకరు ఆ పిల్లలకు తల్లిగా వెళ్తే సరిగ్గా చూస్తారా చెప్పు? అలా కాకూడదు. అందుకే నేను నీకు ఒక మాట ఇస్తున్నానమ్మా, ఎప్పుడూ నీకు నేను చెడ్డ పేరు తీసుకురాను అంది. ఆ మాట విన్న పెద్ద ఆవిడ, నన్ను క్షమించమ్మా, ఇంతటి గొప్ప తల్లి కూతుళ్ళ గురించా వాళ్ళు తప్పుగా మాట్లాడుకుంది, ఎవరో ఏదో అన్నారని అడిగేశాను. నిజానికి నాకు నువ్వని తెలియదు అని దండం పెట్టి వెళ్ళిపోయింది. దూరం నుండి వీరేంద్ర, సునీత ఇదంతా గమనించారు. పెళ్లి తంతు మొదలైంది. పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ని తీసుకురండి అన్నారు పురోహితులు. వైదేహిను లక్ష్మీదేవిలా బుట్టల్లో కూర్చోబెట్టి తీసుకువచ్చారు మూర్తి ఇంకా మరికొందరు. అప్పుడే రాజీవ్ రాఘవ్ను పెళ్లి కొడుకుగా తీసుకువచ్చాడు. అందరూ ఒకసారిగా ఆశ్చర్యపోయారు. రాఘవ్ నాకు మాట ఇచ్చారమ్మా, తన పెళ్లి నా చేతుల మీదుగా జరగాలి, నేను చెప్పిన అమ్మాయిని చేసుకుంటా అని కూడా చెప్పాడు. ఇందాక ఆ పెద్ద ఆవిడతో వైదేహి చెప్పిన మాటలు విన్నాను అమ్మా. ఇందాక ఆ పెద్ద ఆవిడతో వైదేహి చెప్పిన మాటలు విన్నానమ్మా. నిజానికి నేను ఎప్పుడో అనుకున్నాను, కనీసం చూడకుండా పెళ్ళికి ఒప్పుకుంది ఏంటి అమ్మాయి అని ఎవరికీ తెలియకుండా తన గురించి కనుక్కుంటే అప్పుడే ఆ అమ్మాయి గురించి తన గొప్ప మనసు తెలుసుకున్నా. నేను ఆశ్చర్యపోయాను. అందుకే ఆ అమ్మాయికి రాఘవ్కు పెళ్లి చేయాలి అని నిశ్చయించుకున్నాను అన్నాడు. రఘుకు కూడా ఇందాకే చెప్పాను అన్నాడు. సునీత వీరేంద్ర కూడా అడ్డు చెప్పలేకపోయారు రాజీవ్కు. అంతా విన్న రాధ ఒక్కసారిగా రాజీవ్ దగ్గరకు వచ్చి, మీరు గొప్ప వాళ్ళు అనుకున్నాను కానీ గొప్ప మనసు ఉన్న వాళ్ళు అని ఇప్పుడే తెలుసుకున్నాను బాబు. ఇక నుండి నేను నా కూతురు గురించి బెంగ పెట్టుకోవాల్సిన పని లేదు అని నమస్కరించారు రాజు రాధ. అలా అందరి ఆమోదంతో ఆనంద బాష్పాల మధ్య వైదేహి రాఘవ్ వద్దకు చేరింది. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరిన్ని మంచి స్టోరీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for listening.